దళితుల హక్కుల కోసం పోరాటం చేస్తూ ఉన్నారు, వర్గీకరణ కోసం పోరాటం చేస్తున్నారు. ఈరోజు బీజేపీతో కలిసి ట్రావెల్ చేస్తున్నారు అనేటువంటి చర్చ జరుగుతూ ఉంది. దాదాపు ఆయన కూడా సన్నిహితంగానే ఉంటున్నటువంటి సిచ్యువేషన్. పద్మశ్రీ అవార్డు వచ్చింది, బండి సంజయ్ స్టేట్మెంట్, ఈ రెండింటి పైన ఏం చెప్తారు? మందకృష్ణ మాదిగకు మీరు అనుకూలమా? ఆయన చేసేటువంటి పోరాటానికి కానీ వర్గీకరణ కానీ? ఆయనకు పద్మశ్రీ వచ్చింది, తర్వాత గద్దర్ పైన బండి సంజయ్ చేసిన వ్యాఖ్యల పైన ఏం చెప్తారు?
ఎంఆర్పిఎస్ చేస్తున్నటువంటి వర్గీకరణ ఉద్యమాన్ని సిపిఎం పార్టీ గతంలోనే సమర్థించింది. వర్గీకరణ సమస్యను పరిష్కారం జరగడానికి ఇప్పుడు కోర్టులు కూడా కొన్ని నిర్ణయాలు చేశాయి. అయితే ఈ సమస్య పరిష్కరించే దానికోసం బీజేపీతో కలిసి, మతోన్మాద పార్టీతో కలిసి వ్యవహరించడం అనే దాన్ని అది ఎంఆర్పిఎస్ చేసినా, మందకృష్ణ చేసినా, ఇంకొకరు చేసినా మేము దాన్ని వ్యతిరేకిస్తాం. ఎందుకంటే బీజేపీ రాజ్యాంగాన్ని నిర్వి అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేస్తుంది. అట్లాగే లౌకిక శక్తుల్ని నిర్వీర్యం చేస్తుంది. సామాజిక న్యాయానికి గొడ్డలి పెట్టుగా మారింది. రాజ్యాంగాన్ని మార్చి మనువాదాన్ని ముందుకు తీసుకురావాలని చెప్పి భావిస్తుంది. అలాంటి పార్టీతో, ప్రభుత్వంతో మందకృష్ణని కానీ ఇంకెవరైనా సామాజిక న్యాయం కోరే పార్టీలను వాళ్ళు వెళ్ళొద్దని, వాళ్ళ నుంచి దూరం ఉండాలని, హక్కుల కోసం పోరాడితే మేము మద్దతు ఇస్తాం. కానీ మతోన్మాదాన్ని పెరిగేటటువంటి ప్రయత్నాలకు సహకరిస్తే దాన్ని వ్యతిరేకిస్తాం.
ఈ క్ష- ఈ ఈ మధ్యకాలంలో.